చరిత్ర, వారసత్వ సంపదను తెలియజేసే అరుదైన నాణేలు, నోట్ల ప్రదర్శన నెల్లూరులో ఆకట్టుకుంటోంది. రాజుల కాలం నుండి నేటి వరకు చలామణిలో ఉన్న పలు దేశాల కరెన్సీలను ఈ ప్రదర్శనలో ఉంచారు.
సింహపురి న్యూమిస్మాటిక్ ఫిలాటెలిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెల్లూరులో తొలిసారి నాణేలు, కరెన్సీ, పోస్టల్ స్టాంపుల ప్రదర్శన జరుగుతోంది. తమిళనాడు, బీహార్, రాజస్థాన్, బంగాల్కు చెందిన పలువురు నాణేల సేకరణకర్తలు ఇందులో పాల్గొంటున్నారు. టీవీఎస్ కళ్యాణ సదన్లో 25 స్టాల్స్ ఏర్పాటు చేశారు. 17వ శతాబ్దం నుంచి ఇప్పటిదాకా చెలామణిలో ఉన్న దేశ విదేశీ నోట్లు, నాణేలు అందుబాటులో ఉంచారు. ప్రత్యేక సందర్భాల్లో విడుదల చేసే 150 రూపాయల నాణేలతో పాటు 50, 60, 75, 100, 1000 రూపాయల నాణేలు అబ్బురపరుస్తున్నాయి. ప్రదర్శించడమే కాకుండా సేకరణకర్తలు ఇక్కడ అమ్మకాలు కూడా చేస్తున్నారు. ప్రస్తుతం చెలామణిలో లేని రూపాయి నోట్లను ఇక్కడ విక్రయిస్తున్నారు. నోటు ప్రాధాన్యతను బట్టి ధర నిర్ణయిస్తున్నారు. 10,000 రూపాయల నోటు విలువ లక్షల్లో ఉంటుందని సేకరణకర్తలు చెబుతున్నారు.
ఆఖరికి నయా పైసా అంటే ఏమిటి, 5 పైసలు అంటే ఏమిటి కూడా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ పాతకాలపు రూపాయి 2 పైసలు ఎట్టుంది, అణా ఎట్టుంది, అవన్నీ చూస్తున్నారు. ఇది ఏంది అని అడుగుతున్నారు. సో వాళ్ళకంతా కూడా కొంతవరకు ఎడ్యుకేషన్ ఇంపార్ట్ చేయటమే మా ఉద్దేశం అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే ఎవరన్నా మా దగ్గరికి వచ్చారనుకో, how to collect, what to collect అనేది కూడా మేము చెప్తాం. ఏం కలెక్ట్ చేయాలనో కూడా తెలియదు చాలామందికి.
ఇప్పుడు వచ్చేసి ప్లాస్టిక్ కరెన్సీ వస్తుంది. రాబోయే రోజుల్లో ఈ కాయిన్ అనేది ముద్రించడం తగ్గిపోయే పరిస్థితి వస్తుంది. అప్పుడు మన దేశాన్ని పరిపాలించిన రాజులు కావచ్చు, ఇతర దేశాన్ని పరిపాలించిన కరెన్సీ కావచ్చు, ఆనాటి గుర్తులు ఈ రోజుకి కూడా మనం ఫైల్ చేసుకోవాలంటే ఈ నాణ్యాలే మనకు దిక్కు. ఆ రూపాయి విలువ తెలియనటువంటి యూత్కి ఈ రోజు ఆ అనా పైసా గతంలో ఎలా బతికారు ఒక ఫ్యామిలీస్ అనేదానికి ఈ హిస్టరీ తెలియజేస్తుంది.
అరుదైన కరెన్సీని కొనుగోలు చేసేందుకు ప్రజలు ఆసక్తి చూపుతున్నారు. ఈ ప్రదర్శన నేటితో ముగియనుంది.